ఒక అడవి వృక్షంలో ఒక కాకి ఉండేది. అది ఆహారమునకై అడవిలో ఎక్కడో తిరుగుతూ ఒకరోజు ఒక నెమలిని చూసింది. నెమలి అద్భుతమైన రెక్కలను విప్పి నాట్యం చేస్తూ ఉంది. ఎంత అందంగా ఉంది ఈ నెమలి! నా రెక్కలు కూడా ఇలా రంగులమయంగా ఉంటే బాగుండేది అని కాకి అనుకుంది. అప్పటినుండి కాకి తన కాళ్లను, చినుకులను, రెక్కలను చూసి బాధపడేది. నాకు నెమలిలాగా రంగులు లేవు, అందం లేదు అని అనుకుంటూ ఉండేది. ఒకరోజు కాకి నెమలితో మాట్లాడాలని నిర్ణయించింది. అది నెమలి వద్దకు వెళ్లి చెప్పింది. నెమలి స్నేహితా, నీకు ఒక గొప్ప లక్షణముంది. నువ్వు ఎక్కడికైనా ఎగిరి వెళ్ళగలవు. కాని నేను నాట్యం మాత్రమే చెయ్యగలను. మనం మన అందాన్ని, మన ప్రతిభను పోల్చకూడదు. ప్రతి ఒక్కరికీ తనకంటూ ప్రత్యేకత ఉంటుంది. అది విని కాకి ఆనందించింది. నిజమే, నేను ఎగరగలగటం నాకు గొప్ప వరం అని చెప్పి సంతోషంగా ఎగిరిపోయింది. పాఠం: ప్రతి ఒక్కరికీ ప్రత్యేకమైన గుణాలు ఉంటాయి. ఇతరులను చూసి అసూయపడకూడదు. మనలోని మంచి గుణాలను గుర్తించి సంతోషంగా జీవించాలి. నెమలి గర్వం కథ. ఒకప్పుడు పచ్చని చెట్లతో, పూలతో, చిన్న చిన్న జలపాతాలతో నిండిన ఒక అందమైన అడవిలో ఒక నెమలి జీవించేది. ఆ నెమలికి అద్భుతమైన అందం, దాని రంగురంగుల రెక్కలు సూర్యకాంతిలో మెరిసి నీలం, పచ్చ, బంగారం వంటి ప్రకాశంతో అడవిలోని జంతువులందరినీ ఆశ్చర్యపరచేవి. అందరూ చూసి "వావ్! ఎంత అందమైన నెమలి" అని అంటుండేవారు. ఈ ప్రశంసలతో నెమలికి గర్వం పెరిగింది. ప్రతిరోజూ అది సరస్సు దగ్గరకు వెళ్లి తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ, నాలాంటి అందం ఎవరికీ లేదు అని తనలో తాను గర్వపడేది. ఒకరోజు మేఘాలు గుమికూడాయి. చల్లని వర్షం మొదలైంది. అన్ని పక్షులు ఆనందంగా పాటలు పాడుతూ ఎగిరిపోయాయి. నెమలి కూడా తన రెక్కలను విప్పి వర్షంలో ఆనందంగా నాట్యం చేసింది. అది కూడా పాడటానికి ప్రయత్నించింది. కాని క్రా క్రా అని విచిత్రమైన కర్కశమైన శబ్దం వచ్చింది. దానిని విని కోకిల నవ్వుతూ, నీ రెక్కలు అందంగా ఉన్నాయేమో, కాని నీ గళం మాత్రం భయంకరంగా ఉంది అంది. ఆ మాటలు విని నెమలి బాధతో కన్నీళ్లు పెట్టుకుంది. దేవుడు నన్ను అందంగా చేశాడు, కాని మంచి గళం ఎందుకు ఇవ్వలేదో అని ఆలోచించసాగింది. కొద్దిసేపటికి వర్షమాగింది. అప్పుడే ఆకాశంలో మేఘాలు పక్కకు జరిగి బంగారు కాంతి విరజిల్లింది. ఆ కాంతి మధ్యన అద్భుతమైనమైన దివ్యరూపం కనిపించింది. శ్రీమహావిష్ణువు స్వయంగా దర్శనమిచ్చాడు. నీలిరంగు ఆభాసంతో, శంఖం, చక్రం, గదా, పద్మం చేతుల్లో పట్టుకుని సున్నితమైన చిరునవ్వుతో నెమలిని చూస్తూ ఆయన మాట్లాడాడు. నా ప్రియమైన నెమలి, ప్రతి ఒక్కరికీ తమకంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. నీకు అందం అనే వరం ఉంది. కోకిలకు గాత్రం అనే వరం ఉంది. ప్రతిదీ సంపూర్ణంగా అందరికీ ఉండదు. దేవుడు ఇచ్చిన దానిని ప్రేమించటం, కృతజ్ఞతగా పొందటం నేర్చుకో. ఆ దివ్యమైన బంగారు కాంతి నెమలిపై పడింది. దాని రెక్కలు మరింత ప్రకాశించాయి. నీలం, పచ్చ, బంగారం రంగుల వెలుగు ఆకాశాన్నంతా నింపేసింది. నెమలి వినమ్రంగా తలవంచి ఆకాశాన్ని చూసింది. ఆ సమయంలో మేఘాల వెనుక ఇంద్రధనుస్సు మెరుస్తూ బయటికొచ్చింది. మళ్ళీ చినుకులు కురవడం మొదలయ్యాయి. ఈసారి నెమలి తన రెక్కలను విప్పి నాట్యం చేసింది. గర్వంతో కాదు, కృతజ్ఞతతో, ఆనందం. దాని నాట్యం చూసి అడవిలోని జంతువులు అన్నీ సంతోషపడ్డాయి. ప్రతి ఒక్కరికి తమకంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. దేవుడు ఇచ్చిన దానిని ప్రేమించాలి. ఇతరులతో పోల్చుకొని ఈర్ష్యపడకూడదు. ఈ కథ మీకు నచ్చితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చెయ్యండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చెయ్యండి. మరిన్ని అందమైన తెలుగు కథలతో మళ్ళీ త్వరలో కలుద్దాం.